హత్య, గుండెపోటు ఇవన్నీ ఏదో హత్య చేసిన వాళ్ళు అవి అని భారతిరెడ్డి గారికి తెలియదనే అనుకుందాం. అందరూ తెలుసు అంటారు, అసలు ఆమె ఆమెకి ఆమెకు తెలియకుండా ఏది జరగలేదంటారు. నాకు తెలియదు అది, నేను ఆ విషయంలోకి ఆమెను లాగదలుచుకోలేదు. విత్ డ్యూ రెస్పెక్ట్స్ భారతిరెడ్డి గారు, విత్ డ్యూ రెస్పెక్ట్స్ హత్య విషయంలో నేను మిమ్మల్ని లాగదలుచుకోలేదు. కానీ హత్య అనంతర పరిణామాల్లో వివేకానందరెడ్డి గారి మీద అవాకులు చెవాకులు మీ మీ మీడియాలో రాశారు, ఏదో ఆ సంబంధాలని ఈ సంబంధాలని అట్లని ఇట్లని. అప్పుడు మీరు కనీసం మినిమం కూడా ఆలోచన చేయలే. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరొక కీలక నిందితుడిగా ఉన్న సునీల్ యాదవ్, సునీల్ యాదవ్ తల్లి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ మీ మీడియాలో ఇష్టారాజ్యంగా కథనాలు రాస్తే అప్పుడు మీరు ఆపలేదు. మీరు ఆపలేదు కాదు, మీరే రాయించారంటారు, ఎందుకంటే మీరే చైర్మన్. ఇప్పుడు మా మీడియాలో సపోజ్ మా ఛానల్లో కానీ లేదా మా పత్రికలో కానీ మా ఆంధ్రజ్యోతిలో కానీ ఏదన్నా ఒక వార్త వస్తే ఎవరిని అంటున్నారు ఇప్పుడు మీరు? మా ఎండి రాధాకృష్ణ గారినే కదా క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన మీడియా, మా మా చైర్మన్, మా ఎండి ఆయనే కాబట్టి, ఆయనే రెస్పాన్సిబుల్ అవుతారు కాబట్టి, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా తెలిసి జరిగినా తెలియకపోయినా, లేదా ఎడిటర్లుగా ఉన్న వాళ్ళ మేము కానీ లేకపోతే ఇంకెవరమైనా మేము మేము కొంత రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబుల్ అవుతాం. మీరెందుకని మీ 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 మీడియాలో జరుగుతున్న వాటిని కనీసం ఆపలేకపోయారు? ఇది ఇది ఒక పాయింట్. ఇక ఇంకా ఇక ఆ తర్వాత పరిణామాల్లోకి వస్తే అత్యంత జుగుప్సాకరమైన భాష వాడుతున్నారు భారతిరెడ్డి గారు మీ వాళ్ళు. మీ వాళ్ళనే అంటున్నాను నేను, ఎందుకంటే మీ పార్టీ కార్యకర్తలే, మీ పార్టీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వాళ్ళే, ఇక్కడ ఉన్నవాళ్ళు అంటే ఇండియాలో ఉన్నవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు, తెలంగాణలో ఉన్నవాళ్ళు, బెంగళూరులో ఉన్నవాళ్ళు, చెన్నైలో ఉన్నవాళ్ళు, ఇంకెక్కడైనా ఉన్నవాళ్ళు, వీళ్లతో పాటుగా మీతో లేదా మీ భర్త గారితో మీ పార్టీతో సంబంధాలుండి రాసుకుని పూసుకుని తిరిగే లండన్లోనో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో దుబాయ్లోనో గల్ఫ్ కంట్రీస్లో ఇంకెక్కడో ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా జుగుప్సాకరమైన పోస్టులు పెడుతున్నారు. ఎవరిని ఉద్దేశించి? మహిళలను ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ గురించి, లోకేష్ గారి ఫ్యామిలీ గురించి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి, ఇంకా అందరి గురించి, ఇంకా చాలామంది గురించి, మహిళల గురించే. బ్రహ్మణి గారిని ఎంత భయంకరంగా ట్రోల్ చేశారమ్మా భారతిరెడ్డి గారు. ఏ మీకు పట్టదా? భువనేశ్వర్ గారి విషయంలో మీకు పట్టదా? నిన్నటికి నిన్న కొడుకు అక్కడెక్కడో సింగపూర్లోనో మలేషియాలో అగ్ని ప్రమాదం ఇరుక్కున్నాడు అబ్బాయి, పిల్లవాడు. ఆరాటం ఉండదా? అయ్యో నా కొడుకు ఏమైపోద్దనే బాధ ఉండదా? ఆమె పుట్టుకతో క్రిస్టియన్, కన్వర్టెడ్ క్రిస్టియన్ కాదండి వాళ్ళు. అసలు వాళ్ళు మరి ఎన్ని ఎన్ని శతాబ్దాలుగా క్రిస్టియన్స్ వాళ్ళు. రష్యాలో ఉంది ఆమె, పవన్ కళ్యాణ్ గారి అన్నా లెజ్నోవా. ఆమె సరే కొడుకు బతకాలనే భయంతోనో లేకపోతే ఏం కాకూడదనే దీంతోనో భక్తితోనో మొక్కుకొని ఉండొచ్చు వెంకటేశ్వర స్వామికి.
బాబు బాగున్నాడు, తిరిగి వచ్చారు, రాగానే వెళ్ళి తలనీలాలు సమర్పించుకుంది. ఏంటండి తప్పు? ఏ అసలు మీరు వెంకటేశ్వర స్వామికి డిక్లరేషనే ఇవ్వలేదు. మీరు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు కానీ, కళ్యాణాలకు కానీ, లేకపోతే వైకుంఠ ఏకాదశి, ముక్కోట ఏకాదశి ఇలాంటి సందర్భాల్లో మీరు తిరుమలలో అడుగే పెట్టలేదు. మీరు క్రిస్టియన్ అని చెప్తారు కాబట్టి రైట్, తప్పులేదు, మీ మతం మీరు ఆచరించండి. ఆమె డిక్లరేషన్ ఇచ్చింది, తలనీలా సమర్పించుకుంది. ఎందుకంటే తన కొడుకు కాపాడుకున్నాను నేను, ఏ దేవుడు కాపాడాడో తెలియదు, అందుకని దేవుడు అందరికీ మొక్కుకుని ఉండొచ్చు, తప్పే ఉంది. కనపని దేవుడి కల్లా మొక్కుతారు కష్టాలు వచ్చినప్పుడు, అలాగే మొక్కుకుని ఉండొచ్చు. వెళ్ళింది ఆమె తలనీలాలు సమర్పించుకుంది, దాన్ని కూడా ట్రోల్ చేస్తారా? ఆ మాత్రం మినిమం ఇంగిత జ్ఞానం లేదా చేసే వాళ్ళకి, చేయించే వాళ్ళకి ఎవరికైనా? అత్యంత భయంకరంగా, ఎంత భయంకరంగా అంటే చెప్పడానికి నాకు మరీ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం విషయం ఏంటంటే, పండితులు అనుకున్న వాళ్ళు కాస్త కోస్త కాస్త కోస్త కాదు, మంచి విద్వత్తున్న వ్యక్తులు అనుకున్న వాళ్ళు కూడా మాట్లాడారండి. అన్యాయం కదా. ఏ దేశమో పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకుంది, ఇక్కడే ఉంటుంది హ్యాపీగా, ఏమైపోయాడో తెలియని కొడుకు బతికితే ఆ మాత్రం ఆందోళన ఉండదండి. వెళ్ళింది, మొక్కు చెల్లించుకుందామే, దాన్ని ఆడుకోవాలా, ఈ రకంగా ట్రోల్ చేయాలా? ఏ దీన్ని ఆపలేరా మీరు భారతిరెడ్డి గారు? అసలు ఇవన్నీ ఎందుకండి? మీరు ఒక కాల్, ఒక ఓపెన్ కాల్ మీ కార్యకర్తలకి, మీ సోషల్ మీడియా యాక్టివిస్టులకి, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిగా మీరు చెబితే వినరా? మీకు బాధ్యత లేదా? నో, ఇలాంటి తప్పు ఎవరు ఇలాంటి పోస్టు పెట్టడం కానీ, ఇలాంటి కామెంట్ చేయడం కానీ చేయకండి. రాజకీయంగా విమర్శించండి, ప్రభుత్వ విధానాలను విమర్శించండి, అంతే తప్ప ఆడవాళ్ళ జోలికి వెళ్ళడం కానీ పరుష పదజాలంతో భాష పోస్టు పెట్టడం కానీ చేయొద్దని మీరు ఒక మాట చెప్పి ఉంటే ఇవి జరగవు కదా. ఇవి జరగకపోతే అవతలోడు చేయడు కదా. న్యూటన్ న్యూటన్ సిద్ధాంతం అమలు అవ్వదు కదా. చర్యకు ప్రతిచర్య ఉంటాయి, ఉండ అవి ఉండకూడదంటే చర్య ఉండకూడదు బేసిక్గా. ఏ మీరు ఎందుకు జోక్యం చేసుకోలేకపోయారు? మీరు మీ ఈ ఈ తప్పు మీది కాదా? ఈ బాధ్యత లేకుండా వ్యవహరించడం మీ మీ బాధ్యత లేదా? మీ మీ తప్పు కాదా ఇది? ఇంతమంది లేడీస్, నేను ఇంతమంది మహిళలు, చాలామంది ఇంక నేను చెప్పట్లే, సోషల్ మీడియాలో, టీడీపీ సోషల్ మీడియాలో ఉన్న మహిళల్ని, ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళని, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఎంతమందినండి, ఎంత భయంకరంగా ఆడుకున్నారండి, ట్రోల్ చేశారండి. అదే మీరు కనుక ఇనిషియల్ డేస్లోనే ఒక మాట ఇది తప్పు అని ఒక మాట చెప్పి ఉంటే వీళ్ళు మాట్లాడేవాళ్ళ? ఇవాళ ఈ చర్యలు వచ్చేవా? ఈ ఈ దరిద్రం ఉండేదా సోషల్ మీడియాలో? ఇదంతా ఉండడానికి కారణం మీరు కాదా? మీ బాధ్యత రాహిత్యం కాదా? నా నా స్ట్రైట్ క్వశ్చన్ భారతిరెడ్డి గారు.
మీరు మీరు స్పందిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇవాళ మీ మీరు సెంట్రిక్గా ఈ డిబేట్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే బాధ్యత గల వ్యక్తులు మౌనంగా ఉంటే వైపరీత్యాలు ఎలా ఉంటాయనడానికి ఇది ఇది బాధ్యత, ఇది కారణం, ఇది ఒక నిదర్శనం. ఆ రోజున అసెంబ్లీలో భువనేశ్వర్ గారి విషయంలో నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు పగలబడి నవ్వబట్టే ఇందాక వచ్చింది. ఆ రోజున మీరు కొంచెం జోక్యం చేసుకుని ఇది కరెక్ట్ కాదు అని ఆయనకు చెప్పినా, లేకపోతే ఒక బహిరంగంగా కాల్ చేసినా, ఒక కాల్ ఇచ్చినా, లేకపోతే మీ పత్రికలో ఒక కాలం మీ పేరుతో రాయించి ఇది తప్పు ఎవరు మాట్లాడకూడదని మీరు రాయించి ఉంటే ఎంత డిగ్నిఫైడ్గా ఉండేది, మీకు విలువ పెరిగేది, మీ మీడియాకు విలువ పెరిగేది, మీ పార్టీకి విలువ పెరిగేది. బహుశా ఈ పదకొండు సీట్ల దౌర్భాగ్యం అయితే ఉండేది కాదు, ఇంకో పదో ఇరవై పెరుగుండేయేమో ఎలక్షన్ ముందే కనుక మీరు ఈ రకమైన చర్యలు తీసుకుని ఉంటే. సో ఎందుకని భారతీరెడ్డి గారు మౌనంగా ఉంటున్నారు? లేదా ఇది ఇలాగే కొనసాగాలి ఉన్న వ్యూహాత్మకమైన మౌనమా ఇది? నాకు అర్థం కావట్లా. ఇంత ఇంత జరుగుతుంటే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు ఆమె? అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మీ పిల్లల్ని కూడా కొంతమంది ట్రోల్ చేశారు భారతీరెడ్డి గారు. I'm sorry to say. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అంటే ఇగో ఇదే, నువ్వు ఒకటంటే నేను రెండంటా, నేను రెండంటే నువ్వు మూడు అంటావు. ఇది కదా మనుషులు కదా వీళ్ళంతా, మానవత్వం లేని మనుషులు, మనసు లేని మనుషులు, బుద్ధి లేని మనుషులు, గడ్డి తినే మనుషులు. ఇలాంటి వాళ్ళని మీరు ఇనీషియల్ స్టేజ్లోనే కనుక కంట్రోల్ చేసి ఉంటే యువతల వైపు నుంచి ప్రతిచర్యలు ఉండేవి కాదని నేను అనుకుంటున్నా. ఉండేవా ఉండేవి కాదా, అసలు భారతీరెడ్డి గారి మౌనానికి గల కారణం ఏంటి అనేది చిన్న బ్రేక్ తర్వాత చర్చలో చూద్దాం.